అనే భావిస్తూ ఉంటాను మా ఉన్న మిత్రత్వం వలన. కానీ ఇక్కడికి వచ్చాక ఇంతమంది బ్రైట్ స్టూడెంట్స్ని, అందులో గర్ల్ స్టూడెంట్స్ని చూశాక ఇంకా చాలా సంతోషం కలిగింది. ఒక బాయ్ స్టూడెంట్ చదువుకుంటే అతనికే ప్రయోజనం కలుగుతుంది, కానీ ఒక గర్ల్ స్టూడెంట్ కనుక చదువుకుంటే ఒక కుటుంబం కుటుంబం అంతా కూడా బాగుపడుతుంది. మీరు చదువుకుంటారు, ఉన్నత స్థానాల్లోకి వెళ్తారు. ఒక తల్లిగా మీ బిడ్డలకి బ్రహ్మాండమైన భవిష్యత్తుని అందిస్తారు, సమాజానికి గొప్ప పౌరులను అందిస్తారు, దేశానికి గొప్ప సేవకులను అందిస్తారు. అందువలన ఆడపిల్లలు బాగా చదువుకోవాలి అని విశ్వసించే వాళ్ళలో నేను ప్రథముడిని. అలా ఇంతమంది బ్రైట్ గర్ల్ స్టూడెంట్స్ని చూశాక చాలా సంతోషంగా ఉంది. పుత్రోత్సాహము కలుగు పుత్రుడు జన్మించినప్పుడు కాదు, ఆ పుత్రుడు పెద్దవాడై పది మంది చేత శభాష్ అనిపించుకొని సమాజానికి మార్గదర్శకుడైతే ఆ తల్లిదండ్రులకు ఎంతో ఆనందం కలుగుతుంది. తల్లిదండ్రులకు ఎలాగైతే ఆనందం కలుగుతుందో అలానే గురువులకు కూడా చాలా ఆనందం కలుగుతుంది. తమ దగ్గర చదువుకున్న విద్యార్థులు పెద్ద పెద్ద స్థానాల్లోకి వెళ్ళి గొప్పవాళ్ళుగా అందరి చేత పొగిడించుకుంటుంటే ఆ పొగడ్తలన్నీ మావే అనుకుంటాం ఉపాధ్యాయులుగా. నేను ఉపాధ్యాయ వృత్తిలోకి వచ్చి యాభై సంవత్సరాలైంది. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు డిసెంబర్లో గుంటూరులోని టీజేపీఎస్ కళాశాలలో పోస్ట్ గ్రాడ్యుయేట్ సెంటర్లో లెక్చరర్గా నా ప్రస్థానాన్ని ప్రారంభించాను. అక్కడే నాకు పిహెచ్డి వచ్చింది, అసోసియేట్ ప్రొఫెసర్ని అయ్యాను, ప్రొఫెసర్ని అయ్యాను. గుంటూరులోనే ఒక mini university T J P S college. Nagarjuna యూనివర్సిటీలో ఎన్ని కోర్సులు అయితే ఉన్నాయో ఆల్మోస్ట్ అన్ని కోర్సులు టీజేపీఎస్ కాలేజీలో ఉన్నాయి. అంత పెద్ద కాలేజీకి నేను ప్రిన్సిపల్గా పనిచేశాను. పంతొమ్మిది వందల తొంభై మూడులో, అంటే ముప్పై రెండు సంవత్సరాల కిందట, నాకు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేత బెస్ట్ టీచర్ అవార్డు కూడా వచ్చింది నాకు.
ఇంకా గొప్ప విషయం ఏంటంటే, నా దగ్గర చదువుకున్న విద్యార్థులు వాళ్ళ పిల్లలు కూడా నాకు విద్యార్థులుగా చదువుకున్నారు. అంటే రెండు తరాలు రెండు తరాల విద్యార్థులకి నేను డైరెక్ట్గా పాఠాలు చెప్పడం జరిగింది. అది చాలా అదృష్టమైన విషయం. ఇప్పుడే రాజారెడ్డి గారు చెప్తున్నారు మీ అందరికీ, ఎన్ని కష్టాలున్నా అవన్నీ పక్కన పెట్టి క్లాసులోకి వచ్చిన తర్వాత ఒక తపస్సులాగా, ఒక యజ్ఞంలాగా విద్యార్థులకి పాఠం చెప్పడమే ఉపాధ్యాయుల కార్యక్రమం. వాళ్ళందరూ గొప్పవాళ్ళు కావాలని నిరంతరం ఆకాంక్షిస్తూ ఉంటారు. అలాంటి వృత్తిలో నేను యాభై సంవత్సరాలు పనిచేశాను. నా దగ్గర డైరెక్ట్గా చదువుకున్న విద్యార్థులు, డైరెక్ట్గా అంటే నేను ప్రిన్సిపల్గా ఉంటే విద్యార్థులు కాదు, నేను పాఠం చెప్పిన విద్యార్థులు చాలామంది ఎమ్మెల్యేలు అయ్యారు, మినిస్టర్లు అయ్యారు, పెద్ద పెద్ద కార్పొరేషన్లకి చైర్మన్ అయ్యారు. వాళ్ళందరినీ చూసినప్పుడు చాలా ఆనందం కలుగుతుంది. ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్పి మీ దగ్గర సెలవు తీసుకుంటాను. బహుశా పంతొమ్మిది వందల తొంభై ఏడు తొంభై ఎనిమిది ఆ ప్రాంతం అనుకుంటాను. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు అప్పటికి ముఖ్యమంత్రిగా చేసి ఉన్నారు. కన్నా లక్ష్మీనారాయణ గారింటికి భోజనానికి వచ్చారు ఆయన. మహమ్మద్ జానీ అని ఓ మంత్రిగా కూడా ఉన్నారు గుంటూరు నుంచి. ఆయన నుండి ప్రతిభాభారతి గారు ఆయన స్టూడెంట్ అండి అని మహమ్మద్ జానీ నన్ను పరిచయం చేశాడు. కన్నా లక్ష్మీనారాయణ గారు నేను కూడా ఆయన స్టూడెంట్ అండి అని కన్నా లక్ష్మీనారాయణ గారు చెప్పారు. ఇంతలో ఇంకొక ప్రొఫెసర్ గారు వచ్చి మీ మరదలు కూడా ఆయన స్టూడెంటేనండి అని జనార్దన్ రెడ్డి గారికి చెప్పారు. ఆయన మరదలు కూడా నా దగ్గరే డెబ్బై ఏడు డెబ్బై తొమ్మిదిలో ఎంకామ్ చదువుకున్నాను. ఇంతలో రాయపాటి శ్రీనివాస్ వచ్చాడు. అంటే ఆయన జిల్లా పరిషత్ చైర్మన్గా చేశాడు. మా అబ్బాయి కూడా ఆయన స్టూడెంటేనండి అని చెప్పాడు. వాళ్ళ అబ్బాయి అంటే అతని పేరు మోహన్ కృష్ణ, గుంటూరుకి మేయర్గా పనిచేశాడు. అంటే ఒక మాజీ ముఖ్యమంత్రి దగ్గర ఇంతమంది ప్రజాప్రతినిధులు మా పిల్లలు ఆయన దగ్గర చదివారు, మా పిల్లలు ఆయన దగ్గర చదివారు అని చెప్తుంటే ఓ ఎక్కడో ఎవరెస్ట్ శిఖరం ఎక్కినట్టుగా అనిపిస్తుంది మాలాంటి మాస్టర్లకి.
సో అలాంటి అధ్యాపకులకి, ఉపాధ్యాయులకి వాళ్ళ సేవలను గుర్తిస్తూ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినాన్ని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటూ ఉన్నాం. ఆ సందర్భంగా నన్ను హఠాత్తుగా పిలిచి ఇంత ఆనందానికి గురి చేసిన శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెబుతూ సెలవు.
ఇక్కడ సార్ ఇందాక ఒక్క మాట చెప్పారు, ఏంటంటే ఒక మగపిల్లవాడు చదువుకుంటే అతని వరకు బాగుపడతాడు, ఆడపిల్ల చదువుకుంటే కుటుంబం మొత్తం బాగుపడుతుంది అనేది చిన్న ఎక్స్టెన్షన్ దానికి. ఈ భారతదేశంలో మొట్టమొదటి టీచర్ జ్యోతిబాయి పూలే అమ్మాయి. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి మొట్టమొదట స్కూల్లో చాక్ పీస్ పట్టించి స్కూల్లో క్లాసెస్ అనేది స్టార్ట్ చేసినటువంటి ఆవిడ కూడా షేక్ ఫాతిమున్నీసా, ఆమె కూడా మహిళే. ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి. మీలో ఎంపవర్మెంట్ ఎక్కువ. మీరు మాకు మా ద్వారా మీ తల్లిదండ్రులకి ఇవ్వాల్సింది ఏంటంటే, మీరు ఏ లక్ష్యంతో అయితే ఇక్కడికి వచ్చారో మీకున్నటువంటి చిన్న చిన్న సమస్యలను పక్కన పెట్టి ఆ లక్ష్యం మీదే మీరు దృష్టి సారించి మీరు ముందుకు సాగితే మీరే జ్యోతిబాయి పూలే అవుతారు, మీరే మరొక ఒక గొప్ప వ్యక్తులుగా మారతారని చెప్పేసి ఆశీర్వదిస్తూ, ముందుగా నాకు వీరికి ఉన్నటువంటి పని, నేను అదే టీజేపీఎస్ కళాశాల స్టూడెంట్ని. కాకపోతే సార్ నా తర్వాత ప్రిన్సిపల్, నేను నా చదువు అయిపోయిన తర్వాత అక్కడ ప్రిన్సిపల్గా వచ్చారు. అయితే ఆ కళాశాలలో చదువుకున్న దానికి మరి మా గురువు గారు అనేటటువంటి లక్ష్యంతో, గురువు గారు అనేటటువంటి విశ్వాసంతో ఆయనతోటి నేను జరిపిన ప్రయాణం ఎలా ఉంటుందంటే, చాలామంది ఆయనకి డిగ్రీ కాలేజీ ఉండేది. ఆ కాలేజీలో ఆయన ఒక ఫీజు పెట్టుకుంటారు కదా పాపం, మనం ఎప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ, ఆయన్నే సార్ వాళ్ళు అంత ఇవ్వలేరు ఇంతే ఇస్తారు తీసుకోండి అని చెప్పేవాడిని. ఎవరిని ఏ ఒక్కరిని కాదనలే ఆయన. అంత గొప్ప మంచి మనసు ఉన్నటువంటి మాస్టారు. ఆ మాస్టార్ని ఈరోజు మనం సత్కరించుకునేటటువంటి అవకాశం మనకు రావటం మనందరి అదృష్టంగా మనం భావిద్దాం.
ఈయన కూడా ఈయన.